Hey guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈరోజైతే మా చెల్లి వాళ్ళ కూతురు కుట్టి, మీ అందరికీ తెలుసు కదా, మన వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. కుట్టి ఫస్ట్ పుట్టినప్పటి నుంచి నైన్ మంత్స్ దాకా తను చేసిన ఏ టు జెడ్ యాక్టివిటీస్ ఈ వీడియోలో ఉన్నాయి. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి.
ఏం చేస్తున్నా నాన్న?
గోవింద గోవింద లాక్కొని పోతుంది గబ్బు. భజన చెయ్యి, భజన చెయ్యి. రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ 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 సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం గోవింద గోవింద గోవింద. వత్త వత్త గోవింద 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 గోవింద.
ఏమి కుట్టి the the the.
Bye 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 bye.
కుట్టి, ఏయ్ బాయ్, చిట్టి తల్లి బాయ్, ఏ బాయ్.
దాలేదురా. గుల్లి రాసేసి ముక్కు కొట్టు కదా. చూడు చూడు, బాగా జారుతున్నాయి కదా బండలు, అందుకే బాగుతుంది. దా.
కుటే ఏ ఫ్లాష్కి వెళ్ళి చూస్తా చూడు ఈరోజు. కుటే
పడగొట్టేవే ఏంది అట్లా చేస్తున్నావు దాన్ని?
కుటే
వాళ్ళ ఆయన కూడా ఉప్పుతలే. నాయనే చెప్పింది
నవ్వుతుంది ఆ పిల్ల.
మళ్ళీ కొంచెం సరిగ్గా నిలబడు.
తాతయ్య కాళ్ళు వస్తున్నాయి తాతయ్య. సెల్లుకెళ్ళి చూస్తుంది చూడు సుమా. అమ్మా సెల్లుకెళ్ళి ఓ సెల్లు పిచ్చిది అవుతుంది ఇది, సన్న పిచ్చిది కాదు.
ఆ వీడియో నాకు పంపి సపరేట్ క్లిప్పింగ్.
ఆ?
సపరేట్ క్లిప్పింగ్ అది.
ఆ.
నేను పాట పెట్టుకుంటా మా ఉయ్యాలకి ఆ స్టెప్ పెడతా. ముందే తెంపనీకే కాయలేదంటే ముందే తెంపంటది.
కుటి హాయ్ కుట్టిది కుట్టిడమ్మ కుట్టి కుటి కుట్టిడమ్మేది కుటి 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 కుటి.
ఏమి ఆకలి అవుతుందా? దాదా లేదురా. లేలే దాదా. సెల్లు కనిపించిందే.
సిగ్గులేదు నీకు? మా దెబ్బలు పడాలి కుట్టి. ఏమే ఇప్పుడు వీడియో తీసంటే నవ్వవు. కాన్సన్ట్రేషన్ అంతా సెల్లు మీద ఉంది కుట్టిదానికి. కుట్టి దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు. అమ్మా పో కుట్టిదానా కుట్టి.
చిన్ని తల్లి చిన్ని తల్లి చిన్ని తల్లి చిన్ని తల్లి చిన్ని తల్లి చిన్ని తల్లి కచ్చ కచ్చ కచ్చ.
చంద్రి
ఏమి అంత స్ట్రక్ అయినావు?
చూడు చూడు, పట్టీలు సౌండ్ చేయి, పట్టీలు సౌండ్ చేయి.
అదే కదా
వీడియో తీస్తే చేయదు ఇది కుట్టిది. కుట్టినమ్మా కుట్టిన అందాల కుచ్చినమ్మా కుట్టినమ్మా కాదు, కుట్టితో లైవ్ చేయాలి చంద్రి, నిజంగా చేస్తా ఈరోజు అలా పెద్దనాన్న వచ్చినాక.
లైవ్ వీడియోనా ఇట్లా? బాయ్.
ఇప్పుడు నవ్వదు.
వీడియో తీసినప్పుడే దొంగతనంగా చేస్తాను అని.
చూడు, అస్సలు నవ్వదు చూడు.
దా ఇట్లాంటి సిగలు పడితే మేనా. దా దిగు దిగు దిగ నీకా చూడు.
ఇంకరా.
దిగు దా పెట్టుకోద్దమ్మా.
రాక్షసి. మరో ప్రకాశంలా మారబోతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది.
ఆ. ఆ. అచ్చా. ఆ. ఆ. ఆయ్.
నాది
ఏ. ఏ.
ఎంత కోపం ఉందడు ఆడ కూర్చోయింది నన్ను ఎత్తుకోకుండా అని.
ఆయ్.
వచ్చినాక నోరు నచ్చాలి. అబ్బా.
నేను లోపల మూసుకునేది.
మళ్ళా మాట్లాడదా?
నానమ్మ నాన్నకూడదు, అమ్మమ్మ నరసాలి అట్లా.
ఓ ఎత్తుకుంది రావా స్వామి?
లోలేనా లోలేనా?
ఆ, ఎత్తుకుంటా.
దా
వచ్చంది ఉండే రాక్షసి.
దా దాననా ఆవ్.
ఎత్తకలేదు, మళ్ళా పోతుంది.
అను.
ఒరే చేసినంటే ఎట్ట వచ్చినావు? ఒరే ఏ దెబ్బలు పడితే చేయను. నాకు పెట్టకుండా అన్నం పెట్టకుండా నువ్వు ఒక్కదాన్ని తిన్నావు.
నువ్వు అరచద్దమ్మా.
వస్తుంది. ఎక్కడెక్కుదామని పై కాలు వస్తుంది.
ఏం అర్చున్ ఏం కుట్టి నాకు భయపిస్తున్నావు, భయం అవుతుంది. ఏంది ఎలా పడుతున్నావు? కోతి కొమ్మ యాడికి ఎట్లా లేస్తున్నావు? దిగుంగది నోర్మోయ్ పా నువ్వు నుంచి. నువ్వా ఫస్ట్ బయటికి. స్టూపిడ్ నా కొడకా, పో బయటికి. పా బయటికి వా. ఏయ్ నోర్మోయ్ ముహిరా, ఏం పండ్లు కొరుకుతానా ఇట్లా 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 బిగిస్తుంది లిప్స్. ఎవరు అడుస్తే వాళ్ళని ఏం చేస్తుంది? పా బయటికి, గేటు దాటు ఫస్ట్. దాటు
ఐక్య వాక్యం గడవెట్టలేదు.
పా, గేట్ దాటి బయటకు వా. దొబ్బుకో, దుబ్బు వాకిలి దొబ్బు. పిలుచు బయట నుంచి అబ్బాని పిలిచి అబ్బాను అబ్బా. ఏ పా నువ్వు ఫస్ట్ బయటకు వా. ఏడికి వస్తాను బయటకు వా, పా బయటికి.
ఏందన్నా లోపలికి వచ్చినావు? ఓ బట్టలు మడతేయాలా? టీ అదాడు ఆడకప్ప చిన్నడు. దాయే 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 పిలుచు, దాయే దాయే దాయే. బాయ్ నానా. ఆదల బాధలు తెచ్చు.
బాయ్.
చిన్నుడు
తెచ్చుకున్నప్పుడు తెచ్చాములే.
పడుతుంది.
తెరవాని.
లగ్జరీ ఫ్యూజ్ ఇది తినాలంటే భారీగా ఆకలి, ఇంకా తిరిగి చేతులు ఉండాలి.
రుచి మరిగినావులే కొడక. మళ్ళీ అది ఒకటి
పరిశీలిస్తుంది.
బాగుందా?
చంద్రి ఎటనవుతుంది చూడు. ఆ కుట్టిది కుట్టి కుట్టి అందరు వెయిటింగ్ కుట్టి. అబ్బే ఇవేవి మనకు అయ్యేటట్టు కాదే.
అయ్యో ఏంటి
తీసుకో. ఇప్పుడు ఎంత? ఇప్పుడు తీసుకో నాన్న, తీసుకో.
బంగారు పట్టుకుంది.
అది మనకే రే.
అది అమ్మదే.
నీ మంచిగా మీరెందుకు పెట్టినారు?
కుట్టే
వల్ల కాలు కాలేసింది.
కుట్టే
పోయినారులే వాళ్ళు.
ఏ కుట్టే.
పెట్టుకుంటుంది జుట్టు చంద్రిక.
ఏడ పడిపోయిందానా? ఏంది అది తినేదే ఇట్లా ఇట్లా చికెన్ నానాది మళ్ళా తిందువులే లే.